ఎబ్బె మరీ చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇదెందుకు అందమా అందమా చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది మీ అల్లరి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేస్తుంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ రాబయ్య గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు పిచ్చి పళ్ళు చెత్త పళ్ళు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా పడింది ఇంకెవరు సకల కాలం వల్ల బుండు అదే అది ఎలా కాలింది ఎలా కాలింది సిగరెట్ బట్టి కాలింది సిగరెట్ అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా ఆ బిడి తాగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు

కొత్త బ్రాక్ అన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షత్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రాహ్ కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే బ్యూటీ క్వీన్ రిపేర్ చేయాల్సిందేటీ అనుకున్నా ఎలాంటి మంచి పని ఏదో జరగాలని కోరుకున్నాను అలాగే జరిగింది వెరీ గుడ్ నా మరి రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా ఎక్కడికి ఇంటికేనా మీ ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు నేను ఒక్కదాన్నే అయ్యో పాపు అయితే పాడా వేళా లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చు అనమాట తప్పకుండా నీ కోసం మా ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటే ఎందుకు మూసుకోవడానికి నేను అలా అన్నానా పాపం నేను అలా విన్నానులే అయినా నా కోసం మీరు ఎదురు చూడాలి గాని మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఏం బాగుంటుంది చోట్ కచ్చా సన కానీ నాదో చిన్న రిక్వెస్ట్ ఏంటి బ్యూటీ కాంటెస్ట్ రోజున మీకు షేక్ హ్యాండ్ ఇచ్చే అదృష్టం నాకు కలగలేదు ఆ సంతన ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చుగా అ మీది ఎంత మంచి మనసు ఈ రోజుల్లో హ్యాండ్ ఇచ్చే వల్లే గాని షేక్ హ్యాండ్ ఇచ్చే ఆడ లేరు ఒక్కసారి హ్యాండ్ ఇస్తారా తప్పకుండా తీసుకోండి ఆహా ఏమైంది మల్లెపూల గంపలో చెయ్యి పెట్టినట్టుగా ఉంది ఇంకా పెళ్లి కాలేదా మా ఆత్మకథలు అబద్ధానికి చోటే లేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదనే సమాధానం చెప్తాను ఎందుకు కాలేదు మీలాంటి అందమైన అమ్మాయి దొరక్క అయితే మన పెళ్ళెప్పుడు